మనకు నార్త్ కొరియా అంటే ఫస్ట్ గుర్తొచ్చేది కిమ్ మామ. అయితే అక్కడ ఉన్న education and movies and rules గురించి ఇప్పుడు నేను చెప్తాను, వినండి. అండ్ వీడియోను పూర్తిగా చూడండి. అండ్ ఆల్సో మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ కిమ్ మామ పేరు కిమ్ జాంగ్ ఉన్. అయితే వీళ్ళ కంట్రీ ఎలా వచ్చింది? అయితే కిమ్ మామ తాతయ్య పేరు కిమ్ ఇల్ సుంగ్. వీళ్ళు అప్పట్లో జపాన్ కింద ఉన్నారు. అండ్ కిమ్ ఇల్ సుంగ్ గారి అమ్మ చాలా నేషనలిస్ట్. కొరియాలో జరుగుతున్న అక్రమాలకు ఎగెన్స్ట్గా పనిచేసింది. అండ్ ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను, వినండి. అయితే అప్పట్లో కిమ్ ఇల్ సుంగ్ పుట్టకముందు ఈ కొరియాలో ఉన్న గర్ల్స్ జపాన్ ఆర్మీకి వాడుకోమని పంపించేవారు. అయితే కిమ్ ఇల్ సుంగ్ మాత్రం పోరాడి అటో ఇటో గెలిచి కంట్రీని అయితే సాధించాడు. అయితే ఇప్పుడు మనం ఎడ్యుకేషన్లోకి పోదాం. అయితే ఇక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఉగ్రవాదులకు చిన్నప్పటి నుంచే అల్లా ఒక్కడే దేవుడు అని, ఇంకెవ్వరూ దేవుడు లేరని నేర్పిస్తూ ఉంటారు. ప్రపంచంలో మనం ఎవరిని చంపినా అల్లా మనల్ని జంతువుకు తీసుకెళ్తాడని మిగతా కంట్రీస్ని హేట్ చేస్తూ పెంచుతారు. అది రియల్గా ఖురాన్లో ఉందా అంటే ఉండదు, కానీ ఇదే విని పెరుగుతారు. అలాగే కిమ్మామ రాజ్యంలో కూడా కిమ్ ఫ్యామిలీ ఒకటే అక్కడ ఉన్న ప్రజల్ని కాపాడుతుందని స్కూళ్ళల్లో అండ్ కాలేజీలలో చెప్తారు. అండ్ కొంతమంది ప్రజలు ఇదే నిజమని చెప్పి అనుకుంటారు, కానీ అక్కడ ఉన్న ప్రజల లైఫ్ చాలా దారుణంగా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం మూవీస్ గురించి చూద్దాం. ఇక్కడ కిమ్ ఫ్యామిలీ గురించి అండ్ కిమ్ మామ గురించి చాలా బాగా చూపిస్తారు. అండ్ వీళ్ళు మూవీస్లో అమెరికా ఒక పెద్ద విలన్ అని, అండ్ వాళ్ళకు ఒక సివిల్ రేస్ అని, అండ్ ఫైట్ ఒకటే చేయాలని చెప్తారు. అండ్ వాళ్ళలో కూడా ఒక నెగిటివ్ ఉంది, కానీ మరీ పూర్తిగా నెగిటివ్గా చూపిస్తారు. అండ్ సౌత్ కొరియా ఒక పెద్ద పేద దేశం అని, అండ్ వాళ్ళకు తినడానికి కూడా డబ్బులు లేవని చెప్తారు. అండ్ నార్త్ కొరియాలో చాలామంది నమ్ముతారు, కానీ కొంతమందికి తెలుసు సౌత్ కొరియా ఎంత డెవలప్డో. అండ్ నార్త్ కొరియాలో ఈ ఫిలింని నడిపేది Pyongyang University of Cinematic and Romantics Art అనే ఒక గవర్నమెంట్ బ్రాంచ్. ఇక్కడ తీసే ప్రతి సినిమా వీళ్ళ చేతిలో వెరిఫై అయ్యి వెళ్తుంది. ఆ మూవీలో కిమ్మామ గురించి లేదా నార్త్ కొరియా గురించి నెగిటివ్గా ఉంటే వాళ్ళ పని అయిపోయినట్టే. అయితే next one North Korea rules.
ఇది ఒక పరమ దరిద్రం. అయితే ఫస్ట్ రూల్, మనందరికీ వీక్లో 7 డేస్ ఉంటుంది. అయితే మనం 6 డేస్ వర్క్ చేసుకుంటాం అండ్ 1 డే రెస్ట్ తీసుకుంటాం. కానీ నార్త్ కొరియాలో మాత్రం 6 డేస్ వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటారు అండ్ ఆ ఒక్కరోజు మాత్రం ఆ దేశానికి పని చేస్తారు. ఇక్కడ వరకు నేను చెప్తాను, ఇక నా వల్ల కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.